ఏపీకి సంబంధించి గోదావరి జిల్లాలో పెద్దాపురం డివిజన్కు సంబంధించి motor vehicles inspector K Prasad, S I Mounika ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రమాదాల నివారణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిజానికి పెద్దాపురం సంబంధించి ఎమ్మెల్యేగా విధులు నిర్వహిస్తున్న మౌనిక ప్రమాదాలు నివారించడంలో తనదైన శైలిలో దూసుకుపోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ముప్పై ఏడవ జాతీయ రహదారిపై ఈ భద్రత మాస ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక ర్యాలీ నిర్వహించారు. ఇటు మహిళా ఎస్ఐ మౌనికతో పాటు ముఖ్యంగా ఈ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ప్రసాద్, ఇతర శాఖ అధికారులు పాల్గొన్నారు. ప్రధాన సెంటర్లలో ఎక్కువగా ద్విచక్ర వాహనదారులు వెళుతున్న తరుణంలో వారికి ఒక ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వ నిర్వహిస్తున్నారు. చిన్నపాటి నిర్లక్ష్యాలు కుటుంబాలకి దూరం చేస్తున్నాయి అన్నది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. హెల్మెట్ ఖచ్చితంగా ధరించాలి. పక్క వీధి పక్క రోడ్డు కాదు, మనం ద్విచక్ర వాహనం బయటకు తీసామంటే ఖచ్చితంగా తలపై హెల్మెట్ ఉంటే ఏమైంది, చిన్నపాటి నిర్లక్ష్యం ఏం చేస్తుందో మీకు అర్థమవుతుందా అంటూ ప్రజలకు అర్థమయ్యే భాషలో తనదైన శైలిలో ఎస్ఐ మౌనిక అయితే మాత్రం ప్రచారంలో దూసుకుపోతున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. ప్రస్తుతం భద్రతా మాసోత్సవాలు జరుగుతున్న నేపథ్యంలో తనదైన శైలిలో డివిజన్లో ప్రత్యేకంగా ఆమె అవగాహన కల్పిస్తున్నారు. సందర్భంగా ప్రత్యేక ర్యాలీ జాతీయ రహదారికి సంబంధించి పెద్దాపురం ప్రత్యేక ర్యాలీ నిర్వహించారు. ఇటు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సిబ్బందితో పాటు పోలీసులు సంయుక్తంగా చేపట్టారు. సందర్భంగా ఎక్కడైతే వెహికల్స్ ఎక్కువ ఉంటాయో ఆ ప్రాంతానికి వీరు చేరుకుని ప్రజలకు, ద్విచక్ర వాహనదారులకు ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఎందుకంటే నేను రోజు నిత్యవారి ఇదిలో ఏం చేస్తానంటే హెల్మెట్ పెట్టుకోకపోవడం, అలా వెళ్తూ ఎలా వచ్చారో రోజు మీ మీరు అలవాటు చేసుకోవాలని కోరుకుంటున్నాను. బయట ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరుగుతుంది మనకు తెలిసి, మనం గమనిస్తూ ఉంటే. ఇప్పుడే ఒక ఆటోలో పదకొండు మంది పిల్లలు వెళ్తూ ఉంటే ఒక లారీకి ఉద్దేశం వెళ్ళిపోవడం వల్ల ఒక ఫోర్ ఇయర్స్ పాప చనిపోయిందని ఇప్పుడే జస్ట్ ఒక వాట్సాప్ గ్రూప్లో చూశాను. అంటే చూడండి ఎలా ఉన్నారో చూడండి, చిన్న పిల్ల మన పిల్లైనా పద పదకొండు మందిలో ఉంటే మన పరిస్థితి రికార్డు మొత్తం ఉండాలంటున్నారు, పెట్టుకొని చేసుకొని చెందుకోండి. At the same time must should బిగా మాత్రం హెల్మెట్ పెట్టుకోవాలి. మేము పెట్టుకోం పర్లేదు, మమ్మల్ని ఎవరు కుదరరు, మేము ఆల్ మనుష ఈ తాలూకా ఆ తాలూకా అనుకున్నారు అనుకోండి, ఎవడు ఎవడు ఏమి ఇదే ఉండదు.
సెల్ ఫోన్ మనం డ్రైవింగ్ చేస్తూ మాట్లాడేటప్పుడు మన మనస్సు అంతా ఎదటి వ్యక్తి ఎదటి సమస్యపై ఉంటుందని, అలాంటప్పుడు టర్నింగ్లు లేదా వెళ్ళేటప్పుడు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని ఇది ఖచ్చితంగా గ్రహి ప్రతి ఒక్కరూ గ్రహించాలంటూ పేర్కొంటున్నారు. హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, అదేవిధంగా మద్యం సేవించి వాహనం నడపడం ద్వారా విలువైన ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయంటూ ఆమె హెచ్చరించారు. మాట్లాడుతున్నారు, చూద్దాం.